Hi friends, welcome back to my channel. ఈరోజు మనం ఇండియన్ పాలిటీలో భాగంగా మానవ హక్కులు, ప్రాథమిక హక్కులు, కేంద్ర ప్రభుత్వం అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, కింది వాటిని జతపరచండి. కింది వాటిని జతపరచండి. ఆర్టికల్స్ ఇచ్చాడు, వాటిని జతపరచమని అడిగాడు friends. Fourteen article, fifteen article, sixteen మరియు సెవెంటీన్. ఈ వైపు వాటి వివరణ: చట్టరక్షణలో సమానత్వం, సామాజిక సమానత్వం, అవకాశాల్లో సమానత్వం, అస్పృశ్యత నిషేధం ఇచ్చాడు. ఇక్కడ జతపరచమని అడిగాడు ఫ్రెండ్స్. సరైన జతను ఒకసారి చూస్తే ఆప్షన్ వన్ అనేది సరైన జత. కింది వాటిలో సరైంది తెలపండి. ప్రవచనం కారణం ఇచ్చాడు. ఆర్టికల్ పద్దెనిమిది బిరుదుల రద్దు గురించి తెలియజేస్తుంది. కారణం భారతరత్న, పరమవీర చక్ర, పద్మవిభూషణ్ లాంటి పురస్కారాలు, పతకాలను బిరుదుగా ఉపయోగించుకోకూడదు. చూడండి, ఆర్టికల్ పద్దెనిమిది బిరుదుల రద్దు గురించి తెలియజేస్తుంది. భారతరత్న వంటి పరమచక్ర, పరమవీర చక్ర, పద్మవిభూషణ్ లాంటి పురస్కారాలను బిరుదుగా ఉపయోగించరాదని ఆర్టికల్ పద్దెనిమిది తెలియజేస్తుంది. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే ఏ మరియు ఆర్ రెండు సరైనవి. భారత రాజ్యాంగంలోని పంతొమ్మిదవ అధికరణ ప్రకారం ఆరు రకాల స్వేచ్ఛా స్వాతంత్రాలు కల్పించారు. వాటికి సంబంధించి కింది వాటిలో సరికానిది ఏది? ఆన్సర్ జీవించే హక్కు. కింది వాటిలో జీవించే హక్కుకు సంబంధించి సరైంది తెలపండి. ఆన్సర్ దీన్ని ఇరవై ఒకటవ నిబంధన తెలియజేస్తుంది. రెండు వేల రెండులో జీవించే హక్కులో విద్యా హక్కు భాగమైంది. కింది వాటిలో సరైంది తెలపండి. కింది వాటిలో సరైంది తెలపండి. జీవించే హక్కును జపాన్ రాజ్యాంగం నుంచి స్వీకరించారు. అత్యవసర పరిస్థితుల్లో రద్దు కాని ఆర్టికల్స్ ఇరవై కామ ఇరవై ఒకటి మరియు ఇరవై ఒకటి ఏ. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే ఏ మరియు ఆర్ రెండు సరైనవి. ఒక వ్యక్తిని కట్టు బానిసగా బలవంతంగా పనిచేయిస్తే అది ఏ హక్కు ఉల్లంఘించినట్లు అవుతుంది? ఆన్సర్ పీడనాన్ని నిరోధించే హక్కు. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో ఇరవై నాలుగవ ఆర్టికల్కు సంబంధించి సరైంది తెలపండి. ఇరవై నాలుగవ ఆర్టికల్కు సంబంధించి సరైంది తెలపమని అడిగాడు. ఇక్కడ ఆన్సర్ చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా ఇరవై నాలుగవ ఆర్టికల్కు సంబంధించినవే. కింది వాటిలో మత స్వాతంత్రపు హక్కుకు సంబంధించి సరికానిది తెలపండి. చూడండి, మత స్వాతంత్రపు హక్కుకు సంబంధించి సరికానిది తెలపండి. ఆన్సర్ సతీ సహగమనాన్ని ప్రోత్సహిస్తుంది అనేది సరికానిది.
కింది వాటిని జతపరచండి. కింది వాటిని జతపరచమని అడిగాడు. మరలా ఇక్కడ ఇంగ్లాండ్, అమెరికా, యుఎన్ఓ, ఇండియా. ఈ వైపు బిల్ ఆఫ్ రైట్స్, ప్రాథమిక హక్కులు, మాగ్నా కార్టా, విశ్వవ్యాప్త మానవ హక్కుల ప్రకటన. వీటిని జతపరచమని అడిగాడు. సరైన జతను ఒకసారి చూస్తే థర్డ్ ఆప్షన్ అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో పిల్ పిల్కు సంబంధించి సరైంది తెలపండి. కింది వాటిలో పిల్కు సంబంధించి సరైంది తెలపండి. ఆర్టికల్ ముప్పై రెండు ప్రకారం సుప్రీంకోర్టులో, ఆర్టికల్ రెండు వందల ఇరవై ఆరు ప్రకారం హైకోర్టులో ప్రజా ప్రయోజన వ్యాజ్యం చేయవచ్చు, వేయవచ్చు. పిల్ను వ్యక్తిగత ప్రయోజనాలకు ఉపయోగించరాదు. ఏ వ్యక్తి అయినా ప్రజల తరపున ప్రభుత్వం మీద దావా వేయచ్చు. పర్యావరణ అంశాలు, ప్రభుత్వాల పారదర్శకత, కారాగార వాసులను చూస్తున్న తీరు లాంటివి పిల్ కింద చేపడుతున్నారు. వీటిలో సరైంది ఏదని అడిగాడు ఫ్రెండ్స్. సరైంది కనుక మనం చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే Subscribe చేయండి. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో సరైంది తెలపండి అని అడిగాడు. చూడండి, ప్రవచనం మరియు కారణం ఇచ్చాడు. పంతొమ్మిది వందల తొంభై మూడు అక్టోబర్ పన్నెండున భారత ప్రభుత్వం జాతీయ మానవ హక్కుల కమిషన్ను ఏర్పాటు చేసింది. కారణం పంతొమ్మిది వందల నలభై ఎనిమిది డిసెంబర్ పదిన యుఎన్ఓ విశ్వవ్యాప్త మానవ హక్కుల ప్రకటన చేసింది. దీంట్లో సరైంది అడిగాడు ఫ్రెండ్స్. సరైంది కనుక ఒకసారి చూస్తే ఏ మరియు ఆర్ సరైనవే. ప్రస్తుతం లోక్సభలో ఎన్ని నియోజకవర్గాలు ఉన్నాయి? ఆన్సర్ ఐదు వందల నలభై మూడు. రాష్ట్రాల మండలి ఏర్పడిన సంవత్సరం, రాష్ట్రాల మండలి ఏర్పడిన సంవత్సరం ఆన్సర్ పంతొమ్మిది వందల యాభై రెండు ఏప్రిల్ మూడు. నెక్స్ట్ క్వశ్చన్, దేశం మొత్తం మీద పంతొమ్మిది వందల తొంభై ఆరు ఎన్నికల్లో అరవై ఒక్క శాతం మంది నిరక్షరాస్యులు పేద ప్రజలు ఓటు హక్కు వినియోగించుకోగా పట్టభద్రుల్లో ఎంత శాతం మంది ఓటు హక్కు వినియోగించుకున్నారు? ఆన్సర్ యాభై మూడు శాతం. రాష్ట్రపతి ఎన్నికలకు సంబంధించి ఇవ్వబడిన దాంట్లో సరికానిది ఏంటిది అని అడిగాడు. దేశంలో ప్రతి ఓటరు రాష్ట్రపతిని ఎన్నుకుంటారు. రాష్ట్రపతి ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ శాసనసభ్యులు పాల్గొంటారు. రాజ్యసభ, లోక్సభ సభ్యులు రాష్ట్రపతి ఎన్నుకుంటారు. ఢిల్లీ, పుదుచ్చేరి శాసనసభ్యులు ఎన్నుకుంటారు. దీంట్లో సరికానిది అడిగాడు ఫ్రెండ్స్. సరికానిది కనుక మనం చూస్తే దేశంలో ప్రతి ఓటరు రాష్ట్రపతిని ఎన్నుకుంటారు అనేది సరికానిది. జాతీయ విద్యా విధానాన్ని పార్లమెంటు రూపొందించిన సంవత్సరం ఆన్సర్ పంతొమ్మిది వందల ఎనభై ఆరు. రాజ్యసభలో అత్యధికంగా ఎంతమంది సభ్యులు ఉంటారు? ఆన్సర్ రెండు వందల యాభై. నెక్స్ట్ క్వశ్చన్, పంతొమ్మిది వందల యాభై రెండులో జరిగిన మొదటి లోక్సభ ఎన్నికల్లో సోషలిస్టులు గెలుచుకున్న స్థానాలు? ఆన్సర్ ఇరవై మూడు. మొదటి లోక్సభ ఎన్నికల్లో రామరాజ్య పరిషత్ గెలిచిన సీట్లు ఎన్ని? ఆన్సర్ మూడు. జాతీయ రహదారులు ఏ జాబితాలో ఉంటాయి? చూడండి, ఇది ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. జాతీయ రహదారులు ఏ జాబితాలో ఉంటాయి? మనకు జాబితాలు ఉన్నాయి కదా, కేంద్ర జాబితా, రాష్ట్ర జాబితా అని. జాతీయ రహదారులు ఏ జాబితాలో ఉంటాయి?
ఆన్సర్ కేంద్ర జాబితా. రెండు వేల పద్నాలుగు పదిహేనవ లోక్సభ ఎన్నికల్లో సుమారుగా ఎన్ని పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు? ఆన్సర్ తొమ్మిది లక్షల ముప్పై వేల పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే Subscribe చేస్తారని ఆశిస్తున్నాను. నెక్స్ట్ క్వశ్చన్, టెలిఫోన్ తపాలా సంస్థలు ఏ జాబితాలోకి వస్తాయి? ఆన్సర్ కేంద్ర జాబితాలోకి. ఏ లోక్సభ ఎన్నికలను చీకట్లో ముందుకు దూకడంగా వర్ణిస్తారు? చూడండి, ఏ లోక్సభ ఎన్నికలను చీకట్లో ముందుకు దూకడంగా వర్ణిస్తారు? ఆన్సర్ ఒకటవ లోక్సభ. దేశం మొత్తం మీద మొదటి లోక్సభ ఎన్నికల్లో ఎంతమంది అభ్యర్థులు పోటీ చేశారు? ఆన్సర్ పదిహేడు వేల ఐదు వందలు. లోక్సభలో జనరల్కి ఎన్ని స్థానాలు కేటాయించారు? ఆన్సర్ నాలుగు వందల పన్నెండు. కేంద్ర కార్యనిర్వాహక శాఖకు అధిపతి ఎవరు? ఆన్సర్ రాష్ట్రపతి. కార్యనిర్వాహక శాఖలో అంతర్భాగం కానివారు? ఆన్సర్ సభాపతి. కింది వాటిలో పార్లమెంటుకు సంబంధించి సరికానిది తెలపండి. పార్లమెంటుకు సంబంధించి సరికానిది అడిగాడు. దేశంలో చట్టాలు చేసే అత్యున్నత సంస్థ పార్లమెంట్. పంతొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై ఆరులో జాతీయ విద్యా విధానాన్ని పార్లమెంట్ రూపొందించింది. ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యను అందించే ఉద్దేశంతో పార్లమెంటు రెండు వేల తొమ్మిదిలో బాలల హక్కు అనే చట్టాన్ని చేసింది. పార్లమెంటు అనే పార్లమెంట్ అంటే లోక్సభ, రాజ్యసభ, ప్రధానమంత్రి. వీటిలో సరికాని వాక్యం అడిగాడు ఫ్రెండ్స్. సరికాని కనుక చూస్తే పార్లమెంట్ అంటే లోక్సభ, రాజ్యసభ, ప్రధానమంత్రి అనేది సరికాని. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో పార్లమెంటుకు సంబంధించి సరికాని వాక్యం. ఆన్సర్ లోక్సభలో అత్యధికంగా ఐదు వందల నలభై ఐదు మంది సభ్యులు ఉండొచ్చు అనేది సంబంధించింది సరికానిది. కింది వాటిలో లోక్సభ స్థానాలు అత్యధికంగా ఏ రాష్ట్రంలో ఉన్నాయి? ఆన్సర్ పశ్చిమ బెంగాల్. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next question, కింది వాటిలో ఆంధ్రప్రదేశ్తో సమానంగా లోక్సభ స్థానాలు ఉన్న రాష్ట్రం? ఆన్సర్ రాజస్థాన్. మొదటి లోక్సభ ఎన్నికలు పంతొమ్మిది వందల యాభై రెండు. వివిధ పార్టీలు గెలిచిన సీట్లకు సంబంధించి సరికాని అంశం తెలపండి. చూడండి, మొదటి లోక్సభ ఎన్నికలను ప్రస్తావిస్తూ వివిధ పార్టీలు గెలిచిన స్థానాల గురించి అడిగాడు. వివిధ పార్టీలు గెలిచిన సీట్లు పంతొమ్మిది వందల యాభై రెండు ఎన్నికల్లో వివిధ పార్టీలు గెలిచిన సీట్లకు సంబంధించి సరికాంది అడిగాడు. ఇక్కడ స్వతంత్రులు గెలిచిన సీట్లు నలభై అనేది సరికాంది.
నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో సరైనవేవి? జర్మనీలో హిట్లర్ లక్షలాది మందిని వేధించాడు. ఇజ్రాయెల్ తమ దేశంలోని ముస్లిం, క్రైస్తవ అల్పసంఖ్యాక వర్గాలను వేధిస్తుంది. సౌదీ అరేబియాలోని ముస్లిమేతరులు దేవాలయాలు, చర్చిలు నిర్మించుకోవడానికి అనుమతించరు. సౌదీ అరేబియాలో ముస్లిమేతరులు మత ప్రార్థనల కోసం బహిరంగ ప్రదేశాల్లో సమావేశం కావడానికి వీల్లేదు. సో వీటిలో సరైంది అడిగాడు ఫ్రెండ్స్. సరైంది కనుక ఒకసారి చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. ఇవి ఫ్రెండ్స్ ఇండియన్ పాలిటీలోని కొన్ని ప్రాక్టీస్ బిట్స్. మరొక వీడియోలో మరొక టాపిక్తో కలుద్దాం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe to my channel. Thank you.